అస్సలాము అలైకుం అండి. ఈ వీడియో వచ్చేసి రంజాన్ నెల ట్వంటీ ఎయిత్ రోజాదండి. ఇంకో ఇంకొక వీడియో కూడా ఉంది ట్వంటీ నైన్, కొంచెం లేట్ అయిందండి అప్లోడ్ చేయడం. Welcome to Sabira kitchen and vlogs అండి. ట్వంటీ ఎయిత్ రోజా ముబారక్ మీ అందరికీ. ఇవాళ వచ్చేసి ఎతికాఫ్లో ఉన్న వాళ్ళందరి కోసం నేను కద్దు క ఖీర్ రెసిపీ చేశానండి. చాలా సింపుల్. ఇది సెకండ్ మోడల్. అంటే ఆల్రెడీ నేను కద్దు ఖీర్ అప్లోడ్ చేశాను కదా, ఇది వేరే మోడల్ అండి, వేరే టైపు. రెండు మూడు రకాలుగా చేసుకోవచ్చు. తురుము తీసుకొని ఆనపకాయది నెయ్యి వేసి వేయించుకున్నానండి. ఒక ప్యాకెట్ పాలు తీసుకొని అందులో సోజీ హాఫ్ కప్ వేసుకొని ఉడికించు కాసేపు అవ్వనిచ్చానండి, ఉడికించాను. తర్వాత వచ్చేసి ఒక బౌల్ పంచదార తీసుకొని హాఫ్ పాలల్లో హాఫ్ ఆనపకాయ తురుములో వేసుకున్నాను. ఇలాచీ పౌడర్ కూడా పాలల్లో వేసుకున్నానండి. ఈ తురుములో వేయడం వల్ల ఆనపకాయ తురుము మొత్తం ట్రాన్స్పరెంట్గా మారుతుంది. వేయించాలి పంచదార వేసాక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్. ఈలోపు వెనకాల సోజీ కూడా అవుతు అవుతుంటుందండి. అది థిక్నెస్ అవుతుందని చెప్పి నేను ఒక గ్లాస్ వాటర్ తీసుకొని పాలల్లో కలుపుకున్నాను. ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత ఆ ఫైవ్ మినిట్స్ కూడా ఈ తురుముని చక్కగా వేయించాలి. ఇగోండి తురుము తురుము అదే ఆనపకాయ తురుము పిండుకొని తీసుకున్న వాటర్ కూడా తర్వాత యాడ్ చేసుకోవాలి చక్కగా వేయించిన తర్వాత. ఇప్పుడు వచ్చి కొబ్బరికాయ పేస్ట్ అండి. ఒక కొబ్బరికాయ, లేత కొబ్బరికాయ పాలు తీసుకోవచ్చండి, లేదా పేస్ట్ కూడా వేసుకోవచ్చు బాగా పలచగా చేసుకొని. నేను ఈ బా ఈ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి, పెద్దగా ఉంటుందని. రెండు కలిపినప్పుడు సరిపోదని చెప్పి కొంచెం పెద్ద బాండి తీసుకుని ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. పచ్చికోవా మొత్తాన్ని చక్కగా ఇలాగా స్పూన్తో అదుముకొని పచ్చికోవా ఆనపకాయ తురుములో వేయించుకున్న తురుములో వేసుకోవాలి. అటు ఇటు కలుపుకొని చక్కగా ఆనపకాయ తురుముని చక్కగా అది కూడా మెల్ట్ అయ్యేటట్టుగా కలిపేసుకున్నాక ఈ ఉడికి పాలతో ఉడికించుకున్న సోజీని ఇందులో యాడ్ చేసుకోవాలండి. సోజీలో ఆ పాలతో పాటు కొబ్బరికాయ పేస్ట్ పేస్ట్ కూడా వేసాం కదా, చాలా కమ్మగా ఉంటుంది. ఇదొక మోడల్, ఇది కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. అంతేనండి. కలర్ కోసం కొంచెం ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి. ఒక చిటికెడు వేసుకుని కలుపుకుంటే పిస్తా గ్రీన్ కలర్లోకి వస్తుంది కద్దు ఖీర్ మొత్తము. అది ఆప్షనల్ అండి కలర్ అనేది. ఇలా చాలాసేపు కలుపుతూ ఉండాలండి, ఒక పది నిమిషాల పాటు కలుపుతూ ఉడి ఉడికించుకున్న తర్వాత మన దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, బాదం, పిస్తా, ఏదైనా సరే మనకు నచ్చిన కొన్ని వచ్చేసి వాటర్ మెలన్ సీడ్స్ ఇవన్నీ వేసుకున్నాను. కొంచెం థిక్గా ఉందని చెప్పి ఒక బౌల్ మిల్క్ కలిపిన తర్వాత దానికి సరిపడ్డా మరి షుగర్ కూడా కలుపుకున్నానండి. ఇంకొక టూ స్పూన్స్ ఉంటుంది షుగర్ కూడా. తర్వాత వాటర్ మెలన్ సీడ్స్ యాడ్ చేసుకున్నాను. ఇవి వేపక్కర్లేదండి, డ్రై నట్స్ డ్రై ఫ్రూట్స్ అన్నీ పచ్చివే. ఇగోండి ఇలా బాదం తురుము వేసుకొని చక్కగా పైనంతా చల్లుకొని ఒక బౌల్లో తీసుకోవాలండి.
ఈ ఈ బౌల్లో తీసుకున్న తర్వాత కొంచెం చల్లటి గాలి తగిలే ప్రదేశంలో పెట్టి ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినాలండి, చాలా బాగుంటుంది. కద్దు ఖీర్ ఎప్పుడు ఫ్రిడ్జ్లోనే పెట్టాలి. కొంచెం బాదం తురుముతో డెకరేట్ చేశానండి. నేను ఆ బౌల్తో ఇంట్లో ఉంచుకొని మిగతాదంతా మస్జిద్కి పంపేసి కొంతమందికి ఇచ్చానండి. Thank you.